సుధాసింధోర్మధ్యే సురవిటపివాటీపరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీమ్.
ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు అమ్మవారి అడ్రస్ను మనకు తెలియజేస్తున్నారు. అమృత సముద్ర మధ్యలోనూ దేవతా వృక్షాల నడుమ చింతామణి గృహంలో మణిద్వీపంలో శివాకారాన్ని మంచంగా చేసుకొని అందు ఆసీనురాలై శివపర్యంకాలన్నీ సేవిస్తూ ఉండగా ఆ చిద్విలాసమైన స్వరూపాన్ని ఏ జీవులైతే దర్శిస్తారో, భావిస్తారో, స్మరిస్తారో, సేవిస్తారో అటువంటి జీవులు ధన్యులు అని శంకరాచార్యుల వారు మనకు తెలియజేస్తున్నారు.